నాకు చిన్న డౌటు. ఆహ్లాదకరం కోసం అయితే పోవచ్చండి, నేను కాదంటలేదు. మనము పుణ్యక్షేత్రాలకు వెళ్తుంటాం, అంటే అందరూ వెళ్తారు, నేను చెప్పేది ఆల్ రిలీజియన్స్ వెళ్తారు. ఎంతెంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్తుంటారు. ఫర్ ఎగ్జాంపులు నేనే ఉన్నాను, నన్ను కలిసేదానికి ఎవరైనా రావాలి అంటే నేను ఎక్కడ ఉంటాను, ప్రైవేట్ టీచర్ని కాబట్టి, లేదంటే నేను ఏదైనా సంపాదించేదానికి ఏదైనా మార్గాలు పెట్టినప్పుడు అక్కడ ఉంటాను, ఇంటికాడ ఉంటాను. మరి ఇప్పుడు నేను రెండు ప్లేసుల్లో ఉన్నాను అనుకోండి, ఒకే విగ్రహం అంటే ఒకే రకంగా ఉన్నాను. మరి అంతంత ఖర్చు పెట్టుకొని నా దగ్గరికి వచ్చే కన్నా కూడా, నా దగ్గరకు వచ్చి మాట్లాడేదానికన్నా కూడా నేను చెప్పేది, ఆ డబ్బుల్ని ఆకలితో ఉన్న ఇంకెవరికైనా పెట్టామనుకోండి, ఎంత సంతోషం వస్తుంది మీరు ఆలోచించండి. ఇప్పుడు ఆడు దశమ భాగం ఇవ్వమన్నాడు పాస్టర్. ఆ దశమ భాగాన్ని నువ్వెత్తిపెట్టి ఆ ఆదివారం అన్న రోజు ఆ దశమ భాగముతో ఐదు ప్యాకెట్లు ఇరవై రూపాయల చొప్పున టిఫిన్ కొనుక్కొని ఆకలితో ఉన్నటువంటి ఏంది ఎవరు లేనటువంటి ముష్టి వాళ్ళకి ఇచ్చామనుకో, ఆడు తిన్నప్పుడు ఏమంటాడు, బా అమ్మా చాలా సంతోషంగా ఉందమ్మా అంటే వాడు మనకు చెప్పబల్లే, నీ మనసుకి నీ ఆత్మకి తృప్తి అది, ఆ దశమ భాగానికి ఫలితం అది. సిమిలర్ ఆల్ రిలీజియన్స్ అంటున్నాను, అందరికీ ఒక రూపాయి ఎత్తి పెట్టండి కష్టపడే దాంట్లో. ఇది గొప్ప వాళ్ళకి మళ్ళీ అలవాటు ఉండదు. నేను చెప్తున్నాను కదా, పాపం వాళ్ళు కష్టపడి వీధి మీద పావలా అని చాలా జాగ్రత్తగా నిజాయితీగా మోసం చేసి ఎంత జా వాళ్ళు కూడా తినకుండా కష్టపడి ఎత్తి పెట్టుకుంటారు. వాళ్ళకి సాధ్యం కాదు ఇవి, ఇట్లాంటి సంతోషాలు వాళ్ళకి సాధ్యం కాదు. వాళ్ళు డీల్స్ పెట్టుకుంటారు, నేను ఒక టెంకాయ కొడతా నలభై రూపాయలకి, నువ్వు నాకు డబ్బులు ఇయ్యి, ఇది డీలింగ్. వాళ్ళు ఈ తృప్తిని పొందలేరు. నేను చెప్పేది, ఎవడైతే ఆత్మతృప్తిని పొందాలి, నేను దేవుణ్ణి చూడాలనుకుంటున్నాడో ఆడొకసారి ఇది చేసి చూడండి. మీకు ఆ ఆత్మతృప్తి లేకపోతే బాంచాను అప్పుడు అడగండి నన్ను, సీరియస్ చెప్తున్నాను. నువ్వు పుట్టినరోజు జరుపుకుంటావు డబ్బులు పెట్టి వేస్ట్గా, ఆ పుట్టినరోజు పేదోళ్ళకి ఏదైనా బిర్యానీ ప్యాకెట్లో ఏదో ఒకటి కొనిపెట్టు, భలే ఉంటుంది. ఏం వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటారు, వాళ్ళకి ఎవరూ లేక కదా దిక్కులేని వాళ్ళు అయిపోయింది. ఆలోచించండి.